అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఇవాళంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశానికి రాష్ట్రాలకి హద్దులుంటాయి, వాటికి అవధులు ఉంటాయి. కానీ ఈయన నమ్మక ద్రోహానికి మాత్రం ఏ హద్దులు లేవు. ద్రోహం ప్లస్ దగా కలిపితే జగన్మోహన్ రెడ్డి అని ఇలా ప్రతిరోజు అనేక అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. అందరికీ తెలుసు, అర్థమైపోయింది. వాడుకొని వదిలేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. తన సొంత ప్రయోజనాల కోసం ఎవరినైనా బలి పెట్టడం ఆయన లక్షణం. చెప్పేదొకటి, చేసేదొకటి. విశ్వసనీయత గురించి ప్రతిసారి మాట్లాడే వ్యక్తి అసలు ఏమాత్రం ఆ విశ్వసనీయత అనే పదానికి అర్థం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది యాభై ఏడు నెలల పరిపాలనలో ప్రజలు అర్థం చేసుకున్నారనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇలా ఓట్లేసి గెలిపించిన పులివెందుల ప్రజల్ని అడ్డగోలుగా వంచాడు. ఇవాళ మొన్న నిన్న మూడు రోజులు కడప జిల్లాలో పర్యటన జరిగితే, పులివెందుల్లో party మీటింగులు రివ్యూలు జరిగితే వాళ్ళు కూడా చేత్కరించుకునేటటువంటి పరిస్థితి. భయపడిపోతా ఉన్నారు ఈయన పరిపాలన పట్ల. ఏ విధంగా రేపు ప్రజల మధ్యకి వెళ్ళాలని చెప్పి వాళ్ళు భయ భయప భయపడిన పరిస్థితులు కనపడ్డాయి. ఇలా అన్ని విధాలుగా ఇవాళ ఇతను మాట్లాడే మాటలు, చేసే చేష్టలు. ఇలా తండ్రి ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు. చనిపోయిన రోజున దాన్ని ఒక పెద్ద కుట్రగా చిత్రీకరించి రిలయన్స్ అంబానీలే హత్య చేయించారని చెప్పి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి రిలయన్స్ మాల్స్, పెట్రోల్ బంకులు, వందలాది వాళ్ళ వ్యాపార సంస్థల మీద దాడులు చేపించి రకరకాలుగా వేలాది మంది మీద కేసులు పెట్టారు ఆ రోజున. అటువంటి రిలయన్స్ అంబానీలకి ఈయన ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటిలోనే రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికి వాళ్ళ రిలయన్స్ వైస్ చైర్మన్ పరిమళ నత్వానీకి ఎంపీ టికెట్ ఇచ్చాడు. అంటే ఏంటి, ఏం చెప్పుకోవాలి? వీళ్ళ తండ్రిని రిలయన్స్ వాళ్ళు చేశారు, మర్డర్ చేయించారని చేసిన ఆరోపణ తప్పు అని చెప్పాడా? పోనీ చెప్పాలిగా, ఆ రోజు మేము తప్పు మాట్లాడామనో లేకపోతే మేము తప్పుగా అవగాహన చేసుకున్నామనో.
అసలు ఏ విధంగా లేదు ఆయన గిఫ్ట్ ఇచ్చాడా అంటే ఈయన విశ్వసనీయత గురించి, ఈయన మాటల గురించి, ఈయన చేష్టలు ఏ విధంగా ఉంటాయి అనే దానికి ఉదాహరణ ఇది చెప్తా ఉన్నా నేను. ఎత్తుకొని పెంచినటువంటి చిన్నానికి దిక్కు లేదు. ఆయన్ని చంపేసినటువంటి సొంత కజిన్స్ని పదవులిచ్చి ఎంపీ స్థానాల్లో వివిధ స్థా హోదాల్లో పెట్టి ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తులను రక్షిస్తూ కూర్చున్నాడు. అంటే అసలు వాళ్ళ బాబాయిని ఎవరు చంపించినట్టు? వాళ్ళ చెల్లి బాబాయ్ కూతురు సునీత రక్షణ లేదని చెప్పి భయపడిపోతూ ఉంది. ఆ అమ్మాయి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నాడు. ఇది ఈయన నమ్మక ద్రోహానికి మరొక ఉదాహరణ. ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి కడప ప్రజల్ని ఇవాళ ఐదేళ్ళయింది ముఖ్యమంత్రి అయ్యి, స్టీల్ ఫ్యాక్టరీకి ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసి నాలుగేళ్ళయింది, ఇంతవరకు పునాది రాయిలోనే ఉంది ఆ స్టీల్ ఫ్యాక్టరీ. కడప ఎంపీగా గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు, కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసి ఇలా పునాది రాళ్ళ దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి ఇలా మనం చూసాం. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే దిక్కు లేదు ఈరోజు వరకు కూడా. ఇలా ఏం చేయాలో మరి దిక్కుతోచని స్థితిలో సొంత జిల్లా, సొంత నియోజకవర్గం ప్రజలు ఇతను చేసిన నమ్మక ద్రోహానికి బాధపడతా ఉన్నారు. ఇలా కృష్ణా తుంగభద్ర జలాల మీద మనకున్నటువంటి హక్కుల్ని పూర్తిగా దారదత్తం చేసి రాయలసీమ ప్రజలకి పూర్తిగా ద్రోహం చేశారు నీటి వాటాల్లో జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అర్థమవుతా ఉంది ప్రజలకి, రాయలసీమ ప్రజలకి. ఇలా అందరికీ సొంత తల్లికి చెల్లికి ద్రోహం చేసేవాడు ఎవడన్నా ఉంటాడా? ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. చెల్లి ఎక్కడుంది? జగన్ విడిచి వదిలిపెట్టినటువంటి బాణం చెప్పుకొని తిరిగింది, పాదయాత్రలు చేసింది, బైబిల్ పట్టుకొని తిరిగింది, ఈయన కోసం ప్రార్థనలు చేశారు. ఎక్కడుంది ఇవాళ చెల్లి అని నేను అడుగుతా ఉన్నా. తల్లి పేరు పక్కన ఉండొచ్చు, కానీ చెల్లి పక్కనే ఉంది తల్లి కూడా. తల్లిని కూడా భయం భయంగా బతుకుతున్నటువంటి పరిస్థితి, తల్లి చెల్లి కూడా ఈయన పరిస్థితుల్లో. అది ఈయన ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, సొంత కుటుంబ సభ్యులకు కూడా ఉన్నటువంటి ధైర్యం, స్థైర్యం ఇలా భయం భయం నిండా బతుకుతూ ఉన్నారు కుటుంబ సభ్యులు కూడా ఈ ముఖ్యమంత్రికి. తండ్రికి ఆత్మగా పిలువబడినటువంటి కేవీపీ రామచంద్రరావు ఎక్కడున్నాడో తెలియదు, సూర్యుడు ఎక్కడున్నాడో తెలియదు, అందరూ వదిలేశారు. ఈయన నమ్ముకొని జైలుకు పోయినటువంటి జైలుమేటు మోపిదేవి వెంకటరమణ ఈరోజు పరిస్థితి ఏంటో చూస్తూ ఉన్నాం. టికెట్ లేదు ఆయనకి, రేపల్లి టికెట్ లేదు, తీసి పక్కన పడేశాడు. ఇవాళ ఈయన నమ్ముకొని దాదాపు ఐదారు కేసులు, రాజధాని కేసుల దగ్గర నుంచి అనేక పనికిమాలిన కేసులు వేసి ఆయన ప్రాపకం కోసం పోరాటం చేసి ఆయన ప్రాపకం కోసం వెంపర్లాడినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ లేదని చెప్పి తరిమి పడేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా ఎలా చెప్పుకుంటూ పోతే అనేక మంది అనేక మంది ఎమ్మెల్యేలు ఈ రోజున ఎందుకు ఈయన నమ్మి ఈ విధంగా నట్టేట మునిగామని చెప్పి బాధపడతా ఉన్నారు. ఎంతమందిని పీకే పోతున్నాడో తెలీదు, ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయబోతున్నాడో తెలీదు. రాజకీయాలకు అర్థాలు మార్చేశాడు, నీచంగా తయారు చేశాడు. నమ్మి ఓట్లేసినటువంటి దళితులు, మైనార్టీల్ని నట్టేట ముంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా వాలంటీర్లు చేశాడు, ఇలా వాలంటీర్లు కూడా రోడ్డెక్కారు. వాలంటీర్లు మోసం చేశాడు, వాలంటీర్లు రోడ్డెక్కారు. సిపిఎస్ రద్దు హామీ మీద మొత్తం మాట తప్పి మడమ తిప్పి అసలు మడమే లేదు జగన్మోహన్ రెడ్డికి, మడమ లేకుండా అందరినీ మోసం చేసినటువంటి పరిస్థితులు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇంకోటి చెప్పాడు, మద్య నిషేధం, దశల వారీగా మద్య నిషేధం చేస్తా, మద్య నిషేధం చేసి మళ్ళీ ఓట్లు అడుగుతానని. మద్యం ఆదాయాన్ని తాగుబోతుల్ని వచ్చే పదిహేను ఇరవై ఏళ్ళకు కూడా బ్యాంకులకు తాకట్టు పెట్టాడు. మద్య నిషేధం చేయడం కాదు, ఇంకా పదిహేను ఇరవై ఏళ్ల దాకా అసలు ఆ ఊసెత్తే పనే లేకుండా తయారవుతున్న మద్యం, అమ్మకాలు జరిపే మద్యాన్ని కూడా బ్యాంకులకు తాకట్టు పెట్టి ఇవాళ వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ మద్యాన్ని తయారు చేసి నాసిరకం మద్యం తయారు చేసి ప్రజల మీద వదిలి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతా మహిళల పుస్తలు తెంపుతున్నటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి. దారుణమైన అంశం ఇది, చాలా దారుణాతి దారుణమైన అంశంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అమరావతి రాజధానిని మార్చబోనన్నాడు, ఇక్కడే ఇల్లు కట్టుకున్నానన్నాడు. మూడు రాజధానులు అడ్డగోలు నాటకానికి తెరదీసి అమరావతిని ఏం చేశాడో చూసాం. మూడు రాజధానులు గతి లేదు, దిక్కు దివాణం లేదు, ఒకదానికే ఏమీ లేదు. ఇవాళ chandrababu naidu గారి హయాంలో బ్రహ్మాండంగా దాదాపు పన్నెండు పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసాం. మేము తయారు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచే నువ్వు పరిపాలన చేస్తా ఉన్నావు. అసెంబ్లీ chandrababu naidu గారు కట్టింది, నువ్వు పరిపాలన చేసే సెక్రటేరియట్ chandrababu naidu గారు కట్టింది, నీ మీద ప్రతిరోజు మొట్టికాయలు వేసే కోర్టులు chandrababu naidu గారు కట్టింది. నువ్వు కనీసం ఒక ఇటుక పెట్టలా. మూడు రాజధానులు అన్నావు, మూడు రాజధానులు మూడు అంగుళాలు కూడా ముందుకు పోయినటువంటి పరిస్థితి ఇవాళ లేనటువంటి పరిస్థితి. రైతులు రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానన్నావు సంవత్సరానికి, ఏడు వేల ఐదు వందలు ఇస్తా ఇస్తా ఉన్నావు. అంటే ఐదు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఎగ్గొడతా ఉన్నావు. ఐదు సంవత్సరాల్లో ఇరవై ఏడున్నర వేలు ఇవాళ రైతులు నువ్వు బాకీ ఉంటున్నావు. నువ్వు చెప్పిన దాని ప్రకారం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని నువ్వు ఇస్తుంది కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే. ఐదు వేల ఐదు వందలు సంవత్సరానికి ఎగదోపుతా ఉన్నావు. ఇంకా ఇరవై ఏడున్నర వేలు నువ్వు ఒక్కో రైతుకి బకాయి ఉన్నావు అనేది గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాను.
వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి రేపు చేయబోతా ఉన్నావు మూడు వేలు ఐదేళ్ల తర్వాత. మోసం కాదా ఇది? దగా కాదా? వంచన కాదా? విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పావు. అరవై నాలుగు వేల కోట్ల విద్యుత్ భారాన్ని ఇవాళ దశల వారీగా ఆరు సార్లు పెంచి ప్రజల నడ్డి విరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. S C S C S C S T B C minority సంబంధించినటువంటి సప్లాన్ నిధులు దాదాపు ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లు నువ్వు దారి మళ్ళిచ్చావు, ఎగదొబ్బావు. దాదాపు ఈ మూడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి నూట ఇరవై సంక్షేమ పథకాలు రద్దు చేశావు. ఎస్సీ ఎస్టీలకైతే రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కులను కూడా అడ్డగోలుగా వధించి వేసినటువంటి వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. పద్నాలుగు లక్షల ఎకరాలు అసైన్మెంట్ భూములు ఇవాళ అన్యాక్రాంతంగా ఆక్రమించుకొని కబ్జా చేసి నీ అనుయాయులు నువ్వు ఎంజాయ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు, ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తానన్నావు. రెండు పాయింట్ ముప్పై లక్షలు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను జాబ్ క్యాలెండర్ ఇచ్చి వాటిని ఫిల్అప్ ఫిలప్ చేస్తానని మాట ఇచ్చావు. ఇవాళ చేసావా? నిరుద్యోగులను ఏ విధంగా వంచావు? ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు ఒకటి పాయింట్ నాలుగు లక్షలు, అవేమైనా ఫిలప్ చేసావా? బ్యాక్లాగ్ పోస్టులు లేవు, ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేకుండా నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఇవాళ అడ్డగోలుగా ఇవాళ ప్రజలందరినీ కూడా నమ్మిన ప్రతి వర్గాన్ని అడ్డగోలుగా మోసం చేసి ఇవాళ నీతో పాటు ఉన్నటువంటి ఆఖరికి ప్రశాంత్ కిషోర్ కూడా నీ మీద నమ్మకాన్ని కోల్పోయి నువ్వు ఈ ప్రజలకు చేస్తున్నటువంటి ద్రోహాన్ని గుర్తించి నీ ఓటమి ఖాయమైపోయిందని చెప్పి ఇవాళ వచ్చి నీ విశ్వసనీయత నీకు అర్థమైపోయి నీకు ఏ విశ్వసనీయత లేదని చెప్పి వచ్చి ఇవాళ మాకు సలహాలు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు అనేది ఇవాళ ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఆ ప్రశాంత్ కిషోర్ గురించి ఇవాళ అడ్డగోలుగా ఏదేదో తిడతా ఉన్నారు, ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మీరే చెప్పారు ప్రశాంత్ కిషోర్ ఎక్కడ ఉంటే ఆడ కొంత రకరకాలుగా చెప్పారు, ఆయన వస్తే గెలుస్తారని, లేదు గెలిచే వైపు ఆయన వెళ్తాడని. ఏదన్నా అనుకో, మేము గెల telugudesam party గెలవడం అనేది ఖాయం, ఖాయం అయిపోయింది కాబట్టి మా వైపు వచ్చాడు అనుకో. నువ్వైతే అయిపోయావు, నీ పరిస్థితి అర్థం అర్థమైపోయింది నీకు. నీ ప్రజాప్రతినిధుల్ని నువ్వు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలకి ఎన్నుకున్నారు ప్రజలు. నువ్వు ఒక్కొక్కడిని ఆ ఎమ్మెల్యే పదవులు వాళ్ళకు ఉండగానే అక్కడ మీ వేరే ఇన్ఛార్జీలను పెడుతున్నావు, వీళ్ళని ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. ఎవడిచ్చాడు? రాజ్యాంగం ఎక్కడిచ్చింది నీకు హక్కు?
ఐదేళ్ళు ఇక్కడ పనిచేయకుండా ఎమ్మెల్యే ఎవడో కొత్త అనామకుడిని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టి నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేని తీసుకుపోయి ఇంకో చోట పెడతా ఉన్నావు. వీడొచ్చి అనామక బాపతగా వచ్చినాడు, అడ్డగోలుగా అధికార దుర్వినియోగ పాల్పడుతూ ఉన్నాడు. అధికారులు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఎంతమంది ఐఏఎస్లు జైలుకి పోయారో. వీళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఇతను నలభై మూడు వేల కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి కేసుల్లో ఎంతమంది అధికారులు జైలుకు పోయారు. శ్రీలక్ష్మి కానీ, రాజగోపాల్ కానీ, బీపీ ఆచార్య కానీ వీళ్ళు జైలుకు పోయిన వాళ్ళు. జైలుకు పోకుండా కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇంకొక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. రేపు రెడీగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఒక్క ఐఏఎస్లే ఉన్నారు, రేపు ఐపీఎస్లు కూడా ఉండబోతా ఉన్నారు అత్యధిక సంఖ్యలో. మీరు చేసిన అడ్డగోలు వ్యవహారాలకి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది బలి కాబోతున్నారో మీకెందుకు అంత కర్మేం పట్టింది? ఇటువంటి అడ్డగోలు పనికి మాలిన ముఖ్యమంత్రి చేసేటటువంటి పనులకి సమర్థిస్తూ ఇలా కనీసం ఏ ఫైల్ కూడా కరెక్ట్గా నడవట్లా, అసలు ఫైల్స్ ఉంచట్లా. వీటన్నిటికీ ఇలా అధికారం చలాయించే ముఖ్యమంత్రి ఎటుబారిపోతాడో తెలియదు. కానీ మీరు మాత్రం అడ్డగోలుగా దొరికిపోతారు, బుక్ అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. Telugudesam party janasena కూటమి అధికారంలోకి రావటం అనేది ఖాయమైపోయింది. అది నూటికి నూరు శాతం యథార్థం. జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది అది. కాబట్టి ఇటువంటి అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటూ ఇట్లా నమ్మిన వాళ్ళు మొత్తాన్ని కూడా ఒక్కొక్కడిగా వెళ్ళిపోతా ఉన్నారు. ఇక ఇప్పటికి మీరన్నా మీరు కూడా ఇప్పుడు కూడా తెలుసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా హితవు పలుకుతా ఉన్నాను.
సార్, ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు ఆయనతో లేరు అంటున్నారు. తల్లి చెల్లి గురించి చెప్తున్నారు. చెల్లి మీకు ఏమైనా దగ్గర అవుతుందా?
మాకు దగ్గర అవ్వాల్సిన అవసరం ఏం లేదు అసలు. మేము ఆ విధంగా దగ్గర చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయం, దగ్గర కూడా రావాల్సిన అవసరం మేము అట్లా అనుకోవట్లా. వాళ్ళకున్న కష్టాలు అటువంటి, ఆ తల్లి చెల్లిని పెట్టిన కష్టాలు, వాళ్ళ పేద వాళ్ళ బాబాయ్ కూతురు సునీతను స్పష్టంగా చూసాం. సునీత, రాజశేఖర్ రెడ్డి వాళ్ళ అల్లుడు, వాళ్ళ మీద కేసులు కేసులు మర్డర్ కేసులు ఏదో కేసులు ఇటీవల కూడా సిఐడి కేసులు పెట్టినట్టుంది. ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉన్నారు.
అంటే మీరు నన్ను క్రిస్మస్ గిఫ్ట్ పంపించింది.